సర్వద్వారేషు దేహే అస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిత్యుత. చూడండి, ఇక్కడ విజ్ఞాన యోగము భగవద్గీత. నేత్రాది శరీర ద్వారములయందు ప్రకాశము కలిగి జ్ఞానము ఎక్కువైనప్పుడు దేహమునందు సత్వగుణము అధికముగా ఉన్నట్లు ఎంచవలయను. అంటే ఇక్కడ మన కళ్ళు దగ్గర కానీ ఈ ముఖములో కానీ కాంతి కనపడుతూ ఉందనుకోండి, కొద్దిగా గ్లో ఉంటుందన్నమాట. అప్పుడు శరీరములో ఆ విధంగా ఎక్కడెక్కడైతే ఈ ఇంద్రియాలు రంధ్రాలు ఉన్న చోటల్లా కూడా మనకు కాంతి అనేది ఉన్నప్పుడు ముక్కు మీద కానీ కళ్ళ మీద ఈ నుసట మీద ఇలా కాంతి ప్రకాశము కలిగి అతనికి జ్ఞానము ఎక్కువైనప్పుడు అతనిలో సత్వగుణము ఉన్నది అని మనము ఎంచవలయును అని ఇక్కడ భగవద్గీత ద్వారా. అంటే ఏ మనిషిలో సత్వగుణం ఉంది అని మనం ఎట్లా గుర్తించడం అంటే అతనిలో జ్ఞానం ఎక్కువ ఉండాలి, అతని ముఖములో ఇంద్రియాలలో కూడా ప్రకాశం కాంతి కనపడతా ఉంటుంది ఫేస్లో, అది సత్వగుణము ఎక్కువ ఉన్నట్లు ఎంచవలేను. ఓం.